క్లాప్ కొట్టి కిరీటం పెట్టించే కొబ్బరి పచ్చడి, సారీ సారీ పచ్చి కొబ్బరి పచ్చడి. చుక్క నూనె కూడా వాడకుండా, పాన్ వాడకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉండే పచ్చడి. ఆయిల్ లేకుండా ఫ్రై చేయకుండా టేస్ట్ బాగుంటుందా అన్న డౌట్ మీకుంటే వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ పచ్చడి కోసం ఒక హాఫ్ కొబ్బరికాయ, ఇవి డ్రై మ్యాంగో. ఈ సమ్మర్ సీజన్ లో మ్యాంగో తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి త్రీ ఫోర్ డేస్ ఎండలో ఎండబెట్టుకుంటే ఇలా డ్రై మ్యాంగో రెడీ అయిపోతుంది. ఇవి వంట చేసుకోవడానికి ముందు ఇలా వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ప్రస్తుతం లేని వాళ్ళు పచ్చి మామిడికాయ కూడా వేసుకోవచ్చు, ఆరెల్స్ చింతపండు. పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అదంత ఈజీ కాదు కదా, కానీ నేను సింపుల్గా ఎలా తీసేస్తానో చూడండి. కొబ్బరికాయ గుంజు బయటికి తీయడానికి చాలా మంది చాలా కష్టపడుతుంటారు కదా, ఈసారి మీరు కూడా ఈ టిప్ ఫాలో అయిపోండి. కొబ్బరి చిప్ప ఇలా స్టవ్ మీద పెట్టి తిప్పి తిప్పి కాల్చి బయటకు తీసి ఇలా రెండు మూడు దెబ్బలు వేస్తే సింపుల్గా ఎలా వస్తుందో చూసారా. నెక్స్ట్ టైం మీరు కూడా ఎక్కువ కష్టపడకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇలా ఫోర్కి గుచ్చుకొని స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా స్టవ్ మీద కాల్చుకోవడం ఇష్టం లేని వాళ్ళు పాన్ మీద డ్రై రోస్ట్ చేసుకున్నా సరిపోతుంది. కొబ్బరి నీళ్ళలో ఎన్ని పోషకాలు ఉంటాయో పచ్చి కొబ్బరిలో కూడా అన్ని పోషకాలు ఉంటాయి. ఈ విషయం చాలా మందికి తెలియదు. పచ్చి కొబ్బరి తినడం వల్ల కలిగే ఉపయోగాలు వీడియో లాస్ట్లో చెప్తాను. ఇన్ని పోషకాలు ఉన్నాయా అనుకుంటారు, సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి మిక్సీలో వేసేసుకున్నాం కదా, మిగిలినవి కూడా వేసేసుకుందాం. జీలకర్ర, కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకా మనం ముందు నానబెట్టుకున్న డ్రై మ్యాంగో వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి పైకి కిందకి కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. అఫ్ కోర్స్ ఇది అందరికీ తెలుసు అనుకోండి. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు మార్నింగ్ టిఫిన్లోకి చేసుకున్న ఈ పచ్చడి మధ్యాహ్నం రైస్లోకి కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇలా ముక్కలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మన పచ్చి కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా దీనికి ఫైనల్ టచ్ ఉంది, కంగారు పడకండి. రైస్లో ఈ కొబ్బరి పచ్చడి వేసుకుంటే ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంది. ఇలా ఒక నిమ్మ చెక్క కూడా పిండేసుకొని బాగా కలిపేసుకుంటే మన పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని పలుచగా చేసుకుంటే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి అయితే ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పనవసరం లేదు. చుక్క కూడా ఆయిల్ లేకుండా, ఫ్రై ప్యాన్ కూడా వాడకుండా ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా. దీని టేస్ట్ ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ పచ్చి కొబ్బరి వల్ల ప్రయోజనాల గురించి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. పచ్చి కొబ్బరిలో రాగి, magnesium, potassium, iron, selenium, zinc పుష్కలంగా ఉన్నాయి. ఇందులో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. ఇంకా ఫోలేట్, విటమిన్ సి, థయామిన్ మొదలైనవి చాలా ఉంటాయి. అండ్ వెయిట్ లాస్ లో ఈ కొబ్బరికాయ ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు రోజుకో కొబ్బరి ముక్క తింటూ ఉంటే వాళ్ళకి చిరుతిళ్ళ మీద ధ్యాస తగ్గుతుంది, ఆకలిని కూడా తగ్గిస్తుంది. కొబ్బరి డైజెషన్ అవడానికి చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి, డైజెషన్ ఫ్రీగా అవుతుంది, మలబద్ధకం కూడా తగ్గుతుంది. పచ్చి కొబ్బరిలో క్యాన్సర్ నిరోధక గుణాలు కూడా ఉంటాయి. సో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మీ డైలీ డైట్ లో కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా కొబ్బరి ఒక చిరుతిండి లాంటిదే. చాలా తీయగా ఉంటుంది కదా, వాళ్ళ నోటికి చాలా హాయిగా ఉంటుంది. కొబ్బరిలో విటమిన్ బి ఉండటం వల్ల ప్రశాంతమైన నిద్రకు ఉపయోగపడుతుంది. నిద్ర సరిగ్గా పట్టని వాళ్ళు రోజు చిన్న కొబ్బరి ముక్క తింటుండండి. అదనంగా ఒత్తిడి, ఆందోళన నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. కొబ్బరిలో మంచి ఫ్యాట్ ఉండటం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించి మన గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. కొబ్బరి తినడం వల్ల మన స్కిన్ కి, హెయిర్ కి, బాడీకి చాలా ఉపయోగాలే ఉన్నాయి. విన్నారు కదా, ఇలా చెప్పుకుంటూ పోతే కొబ్బరి గురించి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ నా వీడియోలో అంత టైం లేదు కదా. సో ఇన్ని ఉపయోగాలు ఉన్న పచ్చి కొబ్బరిని చుక్క కూడా నూనె వాడకుండా, ఫ్రై పాన్ వాడకుండా ఇంత టేస్టీగా చేసి పెడితే మీ వాళ్ళు నిజంగా క్లాప్ కొట్టి కిరీటం పెట్టేస్తారు కదా మీకు. కిరీటం పెట్టకపోయినా క్లాప్ అయినా కొట్టాల్సిందే. సో లేట్ చేయకుండా ఈ పచ్చి కొబ్బరి పచ్చడి మీరు కూడా ట్రై చేసి క్లాప్ కొట్టించేసుకోండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న కొబ్బరి గురించి మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. ఫైనల్ గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని stay tune. Thank you for watching. Bye bye.